22న నామినేషన్ వేయబోతున్న cm jagan, 22న పులివెందుల్లో నామినేషన్ వేయబోతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. ఈ నెల 21వ తేదీతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర శ్రీకాకుళం జిల్లాతో ముగియనుంది. ఎన్నికలకు ఈ నెల 18వ తేదీన నోటిఫికేషన్ వెలువడిన నేపథ్యంలో 22వ తేదీన పులివెందుల్లో cm jagan నామినేషన్ వేయాలని నిర్ణయించారు. పాదయాత్రలో ఒకరోజు బ్రేక్ ఉంటే 23 దాఖలు అంటే చేసే యోచనలో ఉన్నారు. 2 రోజుల పాటు సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే మకాం వేసి పార్టీ నేతలు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఆపై ఆయన సతీమణి వైఎస్ భారతికి ప్రచార బాధ్యతలు అప్పగించి నియోజకవర్గాల వారి రాష్ట్రమంతా కూడా ఎన్నికల ప్రచారం నిర్వహించే దిశగా కార్యాచరణ అయితే రూపుదిద్దుకుంది. రోజుకు 2 లేదా 3 నియోజకవర్గాలను చుట్టబెట్టేలా ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇదిలా ఉండగా గత నెల 27వ తేదీ నుంచి చేపట్టిన బస్సు యాత్రలో ముఖ్యమంత్రి జగన్ బహుముఖ వ్యూహాన్ని అయితే అనుసరిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా 22వ తారీఖున cm jagan గారు అయితే నామినేషన్ అయితే వేయబోతున్నారు. సో ఇది మనకి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.